నమస్తే, welcome to prime time news. నేను షీలా. బులెటిన్. అచ్యుతాపురం సెజ్ ప్రమాద బాధితులను సీఎం చంద్రబాబు పరామర్శించారు. విశాఖపట్నంలోని మెడికవర్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించి వైద్యులతో చికిత్స గురించి అడిగి తెలుసుకున్నారు. బాధితులతో మాట్లాడి వారిని ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. ఫార్మా కంపెనీ ఘటన తీవ్రంగా కలిచివేసింది అన్న సీఎం చంద్రబాబు ఎంత ఖర్చైనా బాధితులకు ఉత్తమ వైద్యం అందిస్తామని తెలిపారు. మృతుల కుటుంబాలకు కోటి రూపాయల పరిహారం ప్రకటించారు. తీవ్ర గాయాలైన వారికి 50 లక్షలు, స్వల్ప గాయాలైన వారికి 25 లక్షల పరిహారం అందిస్తామని తెలిపారు సీఎం చంద్రబాబు. అనంతరం అచ్యుతాపురంలోని సెజ్ ను పరిశీలించారు. పేలుడు జరిగిన ఎసెన్షియా కంపెనీకి వెళ్లిన సీఎం ఘటనకు సంబంధించిన వివరాలు ఆరా తీశారు. పరిశ్రమల యాజమాన్యం నిర్లక్ష్యం వహిస్తే ఉపేక్షించేది లేదు అన్నారు ఏపీ సీఎం చంద్రబాబు. అచ్యుతాపురం ఘటనతో పరిశ్రమల శాఖ కార్మికుల సేఫ్టీపై సమీక్ష నిర్వహించిన సీఎం పెట్టుబడులు పెట్టామని అలసత్వం ప్రదర్శిస్తే ఊరుకోబోమని హెచ్చరించారు. పరిశ్రమలు పెట్టుబడులు ఎంత ముఖ్యమో ప్రజల భద్రత అంతకంటే ముఖ్యమని తెలిపారు. అచ్యుతాపురం ఘటనపై విచారణకు హైలెవెల్ కమిటీ వేస్తామన్నారు సీఎం చంద్రబాబు. కారకులను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టమని స్పష్టం చేశారు.
క్లియర్లీ నేను ఒకసారి అప్పీల్ చేస్తున్నా ఆల్ ఇండస్ట్రియలిస్టులకి, మీరు కూడా ఈ రెడ్ కేటగిరీలో ఉండే ఇండస్ట్రీస్ అన్ని మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు మాకు కూడా గవర్నమెంట్కి కానీ ప్రజలకు కానీ ఇండస్ట్రీ రావాలి, ఎంప్లాయ్మెంట్ కావాలి, వెల్త్ క్రియేట్ చేయాలి. అదే సమయంలో ప్రజల సేఫ్టీ కూడా ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అందుకే ఆల్ ఇండస్ట్రీస్ని ఈ మీటింగ్ ద్వారా నేను పిలిపిస్తున్నా. ఇమ్మీడియట్ గా మీరు సేఫ్టీ మెజర్స్ అన్ని మీరు ఇంటర్నల్ ఆడిట్ చేయండి. ఇంటర్నల్ ఆడిట్ చేసుకుని తద్వారా మీరు ఏమేం చేయాలో ప్రికాషన్స్ తీసుకోండి. మేము కూడా డిపార్ట్మెంట్స్ కి అందరికి ఆదేశాలు ఇచ్చాను. రేపు మళ్ళీ ఒకసారి గట్టిగా కూడా ఆదేశాలు ఇస్తాం ఆల్ డిపార్ట్మెంట్స్ కి. ఎక్కువ డబ్బులు సంపాదించాలి అనే ఉద్దేశంతో అసలు సేఫ్టీ మెజర్స్ ఫాలో కాకపోతే మాత్రం చాలా ప్రమాదం వస్తుంది. అందుకే ఈ సంఘటన ఒక ఆధారంగా తీసుకుని ఒక ఎంక్వైరీ కమిటీని ఇస్తున్నాను, high level committee. They will go through total scrutiny. అదే మాదిరిగా ఇండస్ట్రీస్ని గౌరవిస్తాం, మీరు కూడా బాధ్యత తీసుకోవాలి. బాధ్యత తీసుకోకుండా టేక్ it for granted, మేము పెట్టుబడి పెట్టాం మా ఇష్ట ప్రకారం చేస్తాం అంటే కుదరదు. ఆ విషయం గుర్తుపెట్టుకోవాల్సిన హెచ్చరిస్తున్నా. ఈ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎవ్వరు తప్పు చేసినా వాళ్ళని వదిలిపెట్టాం, will punish them, no question of compromise on that. Even officers ఎవరైతే ఉన్నారో.
అచ్యుతాపురం ప్రమాదంపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రమాదం జరిగిన కంపెనీ యజమానుల మధ్య విభేదాలు ఉన్నాయని, అందుకే నిర్వహణ సరిగ్గా లేదని అనుమానం వ్యక్తం చేశారు. జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల ఇలాంటి ప్రమాదం జరిగింది అన్నారు. సేఫ్టీ ఆడిట్ అంటే కంపెనీల యజమానులు భయపడుతున్నారని, అలా భయపడితే ఇలాంటి ప్రమాదాలే జరుగుతాయని తెలిపారు. సేఫ్టీ ఆడిట్లు చేస్తే పరిశ్రమలు వెళ్లిపోతాయి అనే వదంతి ఉందని చెప్పారు. పరిశ్రమలు ఉండడం ఎంత ముఖ్యమో సేఫ్టీ కూడా అంతే ముఖ్యమన్నారు పవన్ కళ్యాణ్.
ప్రత్యేకించి ఈ Essentia Advance Science Private Limited నేను మాట్లాడితే నేను వాళ్ళకి తెలియజేసింది ఏంటంటే, ఇద్దరు ఓనర్స్ ఉన్నారు, ఒకళ్ళు హైదరాబాద్లో ఉన్నారు, అండ్ ఇప్పుడున్న అతనికి మాకు సంబంధం లేదని చెప్పి ఒక కమ్యూనికేషన్ గ్యాప్, వాళ్ళిద్దరి మధ్య గొడవ ఉంది. దానివల్ల ఆ సేఫ్టీ నార్మ్స్ తీసుకోవడానికి బాధ్యత లేని ఓనర్షిప్ ఉండటం వల్ల వాళ్ళందరూ ఇలాగ చేశారు. ఒక ఫ్లోర్ నుంచి ఇంకో ఫ్లోర్కి వెళ్ళే దాంట్లో అయితే ఇంకా నాకు తెలిసి వాళ్ళు అంటాం సెకండ్ ఫ్లోర్ నుంచి గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చే సాల్వెంట్ ఫస్ట్ ఫ్లోర్లో కొంచెం లీక్ అయ్యి ఆ కరెంటు బోర్డ్స్ ఉంటే వాటికి అయ్యి వేపర్లాగా ఏర్పడి పేలిపోయింది. దాదాపు ప్రమాదంలోనే ఒక 7-8 మంది చనిపోయారు. చాలా దారుణంగా ఉంది, గుర్తుపట్టలేని పరిస్థితులు అని చెప్పారు. ప్రాబ్లం ఏమవుతుందంటే నేను సేఫ్టీ ఆడిట్ చేయమని చాలా రోజు వచ్చిన రోజు నుంచి నేను అందరిని అడుగుతా ఉన్నాను. ఒక ఇష్యూ ఏముందంటే సేఫ్టీ ఆడిట్ అంటే ఈ యజమానులు భయపడిపోయే స్థాయికి వెళ్ళిపోయారు. వాళ్ళని కొంత ఎడ్యుకేట్ చేయాల్సిన.
దేశానికి సెబీ ముప్పుగా మారింది అన్నారు సీఎం రేవంత్ రెడ్డి. హైదరాబాద్లోని ఈడీ కార్యాలయం వద్ద చేపట్టిన ధర్నాలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. మోడీపై కొట్లాడుతున్నారని బీఆర్ఎస్ చెబుతోందని, అలా అయితే సెబీ కుంభకోణంపై ఆ పార్టీ ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నించారు. ప్రతి చిన్న విషయానికి స్పందించే కేటీఆర్ అదానీ వ్యవహారంపై ఎందుకు మాట్లాడలేదని క్వశ్చన్స్ వేశారు. మోడీ మెప్పు కోసమే బీఆర్ఎస్ నేతలు రాజీవ్ గాంధీ విగ్రహం తొలగిస్తామంటున్నారని, డిసెంబర్ 9 నాడు సెక్రటేరియట్ లోపల తెలంగాణ తల్లి విగ్రహం పెడతామని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు.
బీఆర్ఎస్ నాయకులు ఈరోజు మాట్లాడుతున్నారు, మేము మోడీ మీద కొట్లాడతామన్నారు. మరి ఆ సన్నాసులను అడుగుతున్నా, లక్షల కోట్ల రూపాయలు దోపిడీ జరిగితే ఒక్క రోజైనా మాట్లాడినరా మీరు అని. ఎందుకు ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీని ఎందుకు నిలదీస్తలేరు? సెబీలో జరిగిన కుంభకోణం, సెబీకి సంబంధించిన జేపీసీ విషయంలో బీఆర్ఎస్ విధానం ఏందో తెలంగాణ ప్రజలకు చెప్పాలి. మీరు బీజేపీలో విలీనమవుతున్నారంటే కాదు కాదు మేము చర్చలలోనే ఉన్నామంటారు. మీరు విలీనమవుతారో మీరు మలీనమవుతారో మాకు సంబంధం లేదు. ఇవాళ ఈ సెబీలో జరిగిన కుంభకోణం మీద కేసీఆర్ విధానం ఏందో కేసీఆర్ మాట్లాడాలి. ఇవాళ కేటీఆర్ ఎందుకు ఈ విధానాన్ని ప్రశ్నిస్తూ ఈ ట్విట్టర్ తిల్లు తన ట్విట్టర్లో పెట్టట్లేదు అని నేను అడుగుతున్నా. రాజీవ్ గాంధీ విగ్రహం మీద చెయ్యేస్తే మీ ఈపు చింతపండు కాకపోతే నా పేరు మార్చుకుంటాను నేను చెప్పదలుచుకున్నా. తెలంగాణ తల్లి అంటే సోనియమ్మ కనిపించే తెలంగాణ తల్లి, ఆమె జన్మదినం డిసెంబర్ 9 నాడు, తెలంగాణ రాష్ట్ర ప్రకటన డిసెంబర్ 9, 2009 నాడు కేంద్ర ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో చిదంబరం గారు ప్రకటన చేసిండ్రు. అక్కడ ఇక్కడ కాదు, ఈ రాష్ట్ర పరిపాలనను అందిస్తున్న సచివాలయం లోపట, బయట ఎక్కడో కాదు, సచివాలయం లోపట డిసెంబర్ 9 నాడు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టే బాధ్యత మేము తీసుకుంటాం.
దేశ సంపదను మోడీ అదానికి కట్టబెడుతున్నారని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. సెబీ అక్రమాలకు వ్యతిరేకంగా హైదరాబాద్లోని ఈడీ ఆఫీస్ ముందు నిర్వహించిన ఆందోళనలో భట్టి పాల్గొన్నారు. దేశ సంపదను అదానీ దోచుకుంటున్నారని విమర్శించారు. అదానీ దోపిడీని రాహుల్ ప్రపంచానికి వివరించారని చెప్పారు. అదానీ అవినీతిని జేపీసీతో విచారణ జరిపించాలని భట్టి విక్రమార్క డిమాండ్ చేశారు. తెలంగాణలో 100% రైతు రుణమాఫీని అమలు చేయాలని పోరుబాట పట్టింది బీఆర్ఎస్ పార్టీ. గురువారం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాలు, నియోజకవర్గాల్లో ధర్నాలు నిర్వహించింది. ఈ ధర్నాలో పార్టీ ముఖ్య నేతలు కేటీఆర్, హరీష్ రావుతో పాటు పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొన్నారు. చేవెళ్లతో మాజీ మంత్రి సబితతో కలిసి నిరసనలతో పాల్గొన్నారు కేటీఆర్. రైతు రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ పార్టీ రైతులను మోసం చేసిందని కేటీఆర్ విమర్శించారు. రుణమాఫీ కాని రైతులు రోడ్డెక్కి నిరసన చేస్తుంటే అక్రమ కేసులు పెట్టి అణిచివేసే ప్రయత్నం చేస్తోందని మండిపడ్డారు.
డిసెంబర్ 9 నాడు నేను వస్తూనే ఉన్నా. వచ్చి రాగానే మొదటి సంతకం, మొట్టమొదటి సంతకం సోనియా గాంధీ జన్మదినం నాడు ఒక్కటే సంతకం పెడతా, పెట్టి 2 లక్షల రుణం ఎత్తేస్తా. ఇప్పటిదాకా లోన్ తెచ్చుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే అర్జెంటుగా బ్యాంకు గురుకుని ఉరికి ఉరికి 2 లక్షలు తెచ్చుకొని తమ్మి నేను కడతా, సోనియమ్మ మీద ఒట్టు అని చెప్పి ఆ రోజు సోనియా గాంధీ బర్త్డే అని చెప్పి సెంటిమెంట్ కొట్టిండు. 2 లక్షల రుణం అన్నాడు, సోనియమ్మ మీద ఒట్టు అన్నాడు. తర్వాత డిసెంబర్ 9 నాడు సావు కబురు చల్లగా చెప్పిండు. ఏ ఇది అయ్యేటట్టు లేదు, నేను సెక్రటేరియట్కి వచ్చినా ఈడ లంకె బిందెలు ఉంటాయనుకున్నా, లంకె బిందెలు లేవు, ఖాళీ కుండలే ఉన్నాయి అని మాట్లాడిండు. నాకు తెలియక అడుగుతా, మీరు చేవెళ్ళలు బాగా హుషారు ముందే, మీరు చెప్పాలి నాకు, లంకె బిందెల కోసం ఎవడు తిరుగుతాడే? ఎవరు అర్ధరాత్రి గడ్డపారలు పట్టుకొని, తటపారలు కప్పుకొని, నెత్తి మీద తువాలు చుట్టుకొని ఎవడు తెలియని దొంగరాత్రి ఎవడు తిరుగుతాడు లంక బిందెల కోసం? మరి ఎవడన్నా ముఖ్యమంత్రి అంటాడా సెక్రటేరియట్ పోయి ఈడ లంక బిందెలు ఉంటాయనుకొని వచ్చినా?
ఇక మాజీ మంత్రి హరీష్ రావు ఆలేరు నియోజకవర్గంలో జరిగిన ధర్నాలో పాల్గొన్నారు. అంతకుముందు యాదాద్రి లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకున్నారు. ఆగస్టు 15లోగా రైతులందరికీ సంపూర్ణంగా రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి మాట తప్పారని హరీష్ రావు ఆరోపించారు. దేవుళ్ల మీద ఒట్టు పెట్టి రేవంత్ రెడ్డి మాట తప్పినందుకు పాప పరిహారం కోసం తెలంగాణ ప్రజల కోసం యాదాద్రి దేవాలయంలో పూజలు చేస్తున్నట్లు హరీష్ రావు తెలిపారు.
ఎద్దేడ్చిన వ్యవసాయం బాగుపడదు, రైతేడ్చిన రాజ్యం బాగుపడదని చెప్పి చరిత్ర మనకు చెప్పింది. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ధర్నా చేస్తే, తమ హక్కులను అడిగితే, రుణమాఫీ కాలేదని ప్రశ్నిస్తే ఇలా అక్రమ కేసులు పెట్టి రైతుల్ని వేధిస్తా ఉన్నారు. చివరికి జర్నలిస్టుల మీద కూడా దాడులు చేయడం అనేది చాలా తీవ్రమైనటువంటి విషయం. మాది ప్రజారాజ్యం అని గప్పాలు కొట్టినావు కదా రేవంత్ రెడ్డి, నీ ప్రజారాజ్యం అంటే, నీ ఇందిరమ్మ రాజ్యం అంటే అణిచివేయడమేనా? ఇందిరమ్మ రాజ్యంలో నిరసన చేసే హక్కు ఉండదా?
ప్రజా పాలనలో రైతులు తమ బాధల్ని చెప్పుకొని తమ నిరసన చెప్పే హక్కు రైతులకు ఉండదా అని చెప్పి ఈరోజు రేవంత్ రెడ్డి గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈ దుర్మార్గపు చర్య.
తెలంగాణలో తెల్ల రేషన్ కార్డున్న పేదలకు ప్రభుత్వం తీపి కబురు అందించింది. వచ్చే ఏడాది జనవరి నుంచి రేషన్ దుకాణాల్లో సన్న బియ్యం పంపిణీ చేయాలని కాంగ్రెస్ సర్కార్ నిర్ణయించింది. అందుకోసం తీసుకోవాల్సిన చర్యలు, ఎదురయ్యే సవాళ్లపై అధికారులతో చర్చించారు మంత్రి ఉత్తమ్. రేషన్ దుకాణాల ద్వారా పేదలకు పంపిణీ చేసే పీడీఎస్ బియ్యం దారి తప్పితే కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. డీలర్లు పట్టుబడితే డీలర్షిప్ రద్దు చేస్తామని హెచ్చరించారు. ప్రభుత్వానికి మచ్చ తెస్తే ఉపేక్షించేది లేదు అన్నారు. రేషన్ డీలర్ల ఆదాయం పెంపునకు ప్రణాళికలు రచించాలని, ప్రభుత్వ వసతి గృహాలతో పాటు అంగన్వాడీ, మధ్యాహ్న భోజనంలో నాణ్యతా ప్రమాణాలు పాటించాలని సూచించారు మంత్రి ఉత్తమ్. తెలంగాణలో గ్రూప్ 2 అభ్యర్థులకు పరీక్ష నిర్వహణపై కీలక అప్డేట్ ఇచ్చింది టీజీపీఎస్సీ. గ్రూప్ 2 పరీక్షల స్కెడ్యూల్ విడుదల చేసింది. డిసెంబర్ 15, 16న గ్రూప్ 2 పరీక్షలు నిర్వహించనున్నట్లు తెలిపింది. ఉదయం, మధ్యాహ్నం రెండు సెషన్లలో గ్రూప్ 2 పరీక్షలు జరగనున్నాయి. గతంలో డీఎస్సీ పరీక్ష కారణంగా ఆగస్టు నెలలో జరగాల్సిన గ్రూప్ 2 పరీక్షలు వాయిదా వేసింది టీజీపీఎస్సీ. తాజాగా అందుకు సంబంధించిన డేట్స్ రిలీజ్ చేశారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని ఇక్రిసాట్ డైరెక్టర్ జనరల్ జాక్వెలిన్ మర్యాదపూర్వకంగా కలిశారు. వ్యవసాయ రంగ పరిశోధనలపై చర్చించారు. తెలంగాణలో వ్యవసాయ రంగం అభివృద్ధికి ఉపయోగపడేలా పరిశోధనలు ఉండాలని జాక్వెలిన్ కు సూచించారు సీఎం రేవంత్. ఈ సందర్భంగా ఇక్రిసాట్ ను సందర్శించాలని జాక్వెలిన్ కోరగా తప్పకుండా వస్తానని తెలిపారు సీఎం. పెద్దపల్లి జిల్లా మంథని ప్రభుత్వ ఆసుపత్రిలో డయాలసిస్ కేంద్రాన్ని ప్రారంభించిన మంత్రి శ్రీధర్బాబు 14 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో చేపట్టిన సీసీ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. బాబు పెద్దపల్లి ఎంపీ వంశీకృష్ణతో కలిసి శంకుస్థాపన చేశారు. మహిళలకు స్వయం ఉపాధి అవకాశాలు కల్పించి మహిళలను ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి ప్రణాళికలను రూపొందించాలని అధికారులను ఆదేశించారు. గత ప్రభుత్వం మాదిరిగా కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల అభివృద్ధి కోసం తీవ్రంగా కృషి చేస్తోందని శ్రీధర్బాబు అన్నారు.
ఈ మహిళా సోదరి వాళ్ళు వారిని ఇంకా పెద్ద ఎత్తున ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లే బాధ్యత మన పైన ఉందని గత 10 సంవత్సరాల కాలహేమల ఆనాటి ప్రభుత్వం వీరి పరంగా ఎక్కడ కూడా ప్రత్యేకంగా ఏ ఆలోచన చేయలేదు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరందరూ కూడా చూసారు, మిమ్మల్ని అందరినీ కూడా సశక్తి మహిళా గ్రూపులను ఏర్పాటు చేసింది. ఆ గ్రూపుల
ఎమ్మెల్సీ కవిత మరోసారి అస్వస్థకు గురయ్యారు. ఢిల్లీ ఎయిమ్స్ లో కవితకు వైద్య పరీక్ష నిర్వహిస్తున్నారు. గైనిక్ సమస్య, వైరల్ ఫీవర్ తో ఎమ్మెల్సీ కవిత బాధపడుతున్నట్టు తెలుస్తోంది. జైలు డాక్టర్ల సిఫార్సు మేరకు కవితను ఎయిమ్స్ కు తరలించారు. కవితను పరామర్శించడానికి కేటీఆర్, హరీష్ రావు రేపు ఢిల్లీ వెళ్లనున్నారు.
రేపు CM Chandrababu, deputy CM Pawan గ్రామాల బాట పట్టబోతున్నారు. గ్రామాల్లో నేరుగా నిధుల వినియోగంపై రేపు ఏపీ వ్యాప్తంగా గ్రామ సభలకు పిలుపునిచ్చింది కూటమి ప్రభుత్వం. CM Chandrababu, deputy CM Pawan Kalyan కూడా గ్రామ సభల్లో పాల్గొనబోతున్నారు. అందుకోసం రేపు కోనసీమలో చంద్రబాబు, రాయలసీమలో డిప్యూటీ సీఎం పవన్ పర్యటిస్తారు. కొత్తపేట నియోజకవర్గం వానపల్లి గ్రామ సభలో సీఎం చంద్రబాబు పాల్గొంటారు. అలాగే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం మైసూరి వారిపల్లి గ్రామ సభకు డిప్యూటీ సీఎం పవన్ హాజరవుతారు. గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులను సక్రమంగా వినియోగించుకోవడంపై దిశానిర్దేశం చేయనున్నారు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలోని ఎన్టీఆర్ కాలనీ ఇండ్ల స్థలాలను మంత్రి పార్థసారథి పరిశీలించారు. ఇండ్ల నిర్మాణానికి ఎదురవుతున్న సమస్యలపై ఆరా తీశారు. గతంలో ఇళ్ల స్థలాల విషయంలో అవకతవకలు జరిగాయన్న ఆరోపణపై మంత్రి స్పందిస్తూ విచారణ జరిపి నిజమైన లబ్ధిదారులకు కేటాయించాలని ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే 100 రోజుల్లో 1,20,000 ఇండ్లను పూర్తి చేసే లక్ష్యంతో పనిచేస్తున్నామన్నారు. మరో ఏడాదిలో 7 లక్షల ఇండ్లు కట్టిస్తామని మంత్రి హామీ ఇచ్చారు.
వర్గంలో కొండపల్లి పట్నం మున్సిపాలిటీస్ లో ఈ గృహ నిర్మాణం ఏ విధంగా జరుగుతుంది, దీంట్లో సమస్యలు ఏమిటి తెలుసుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది. మరి ఇల్లు నిర్మాణం కొంత కుంటుపడినా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నమాట వాస్తవమే. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వచ్చే 100 రోజుల్లో 1,25,000 ఇల్లు పూర్తి చేయాలని, అదేవిధంగా సంవత్సర కాలంలో మరో 7 లక్షలు పూర్తి చేయాలని, మొత్తం 8 లక్షల ఇల్లు పూర్తి చేయాలనే టార్గెట్ తో పనిచేస్తున్నామని చెప్పేసి మనం చేస్తాము. గత ప్రభుత్వ అప్రజాస్వామికమైన ఆలోచనల మూలంగా కొన్ని లక్షల మంది ఇబ్బంది పడ్డారని చెప్పేసి ప్రజల దృష్టికి తీసుకొస్తా ఉన్నాను.
మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బెయిల్ పిటిషన్పై వాదనలు పూర్తయ్యాయి. బెయిల్ పిటిషన్పై వాదనలు విన్న ఏపీ హైకోర్టు తీర్పు రిజర్వ్ చేసింది. ఈవీఎం ధ్వంసం, హత్యాయత్న కేసుల్లో ప్రస్తుతం నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్నారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. విజయవాడలోని పలువురు వైసీపీ కార్పొరేటర్లు ఆ పార్టీని వీడి టీడీపీలో చేరారు. పశ్చిమ నియోజకవర్గ కార్పొరేటర్లు మైలవరం లావణ్య, హర్షద్, మైలవరం రత్నకుమారి సహా పలువురు కార్యకర్తలు టీడీపీలో చేరారు. వారికి ఎంపీ చిన్ని కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. విజయవాడలో వైసీపీ నామరూపాలు లేకుండా పోతుందని ఈ సందర్భంగా ఎంపీ కేశినేని చిన్ని అన్నారు. విజయవాడ టీడీపీ కంచుకోటగా నిలిచిపోతుందని ఎంపీ చిన్ని ధీమా వ్యక్తం చేశారు.
చాలామంది కార్పొరేటర్లు తెలుగుదేశం పార్టీలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ మంచి ఆలోచనలతో నగరాభివృద్ధి కోరుకునే విధంగా స్వచ్ఛందంగా ముగ్గురు కార్పొరేటర్లు ఇవాళ జాయిన్ అవుతాం జరిగింది. తప్పకుండా ఇవాళ నగర అభివృద్ధి కోరుకునే వాళ్ళు నగర తెలుగుదేశం పార్టీలో చేరటం, ప్రజల సంక్షేమం కోరుకునే వాళ్ళని తప్పకుండా మంచి వాళ్ళని తీసుకోవడానికి ఉన్నాం. వచ్చిన అందరినీ తీసుకోవడానికి కూడా సిద్ధంగా లేము. ఎవరైతే ఇవాళ ప్రజల దగ్గర ఇబ్బంది లేకుండా ఉన్నారో అటువంటి వాళ్ళని అందరినీ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
కోల్కతా హత్యాచార ఘటన కేసు విచారణను సెప్టెంబర్ 5కు వాయిదా వేసింది సుప్రీంకోర్టు. కేసు విచారణలో బెంగాల్ పోలీసుల తీరును సుప్రీంకోర్టు తీవ్రంగా తప్పుపట్టింది. హత్యాచార ఘటన జరిగాక ఎఫ్ఐఆర్ నమోదుకు ఎందుకు ఆలస్యం చేశారని ప్రశ్నించింది. ఎఫ్ఐఆర్కు ముందే పోస్టుమార్టం, శవదహనం ఎలా చేస్తారని ధర్మాసనం నిలదీసింది. కోల్కతా పోలీసుల తీరు అనుమానాస్పదంగా ఉందని కీలక వ్యాఖ్యలు చేసింది. హత్యాచార ఘటనపై దేశవ్యాప్తంగా డాక్టర్లు నిరసన తెలియజేస్తున్న నేపథ్యంలో సుప్రీంకోర్టు పలు సూచనలు చేసింది. ప్రజారోగ్య దృష్ట్యా డాక్టర్లు వెంటనే విధులకు హాజరు కావాలని కోరింది. వైద్యులకు భద్రతపై కేంద్రం సమావేశం నిర్వహించాలని, డాక్టర్ల భద్రతకు ప్రత్యేక మెకానిజం ఉండాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ప్రైవేట్ ఆసుపత్రులు సైతం సొంతంగా రక్షణ చర్యలు తీసుకోవాలి అంది. హాస్పిటల్స్ లో వైద్యుల పనివేళలపైన సమీక్షించాలని సూచించింది కోర్టు. కోల్కతా ఘటనను నిరసిస్తూ 11 రోజులుగా సమ్మె చేస్తున్న ఎయిమ్స్ వైద్యులు సుప్రీంకోర్టు విజ్ఞప్తితో విరమించారు. దేశ ప్రయోజనాల దృష్ట్యా ప్రజాసేవ స్ఫూర్తితో సమ్మెను విరమించినట్లు ఎయిమ్స్ రెసిడెంట్ డాక్టర్స్ అసోసియేషన్ పేర్కొంది. ఈ మేరకు గురువారం ఒక ప్రకటన విడుదల చేసింది. ఆర్జీకర్ మెడికల్ కాలేజీ సంఘటన దేశవ్యాప్తంగా వైద్యుల భద్రతకు సంబంధించిన విస్తృత సమస్యను పరిగణలోకి తీసుకున్న సుప్రీంకోర్టుకు ఎయిమ్స్ రెసిడెంట్ డాక్టర్స్ అసోసియేషన్ ధన్యవాదాలు తెలిపింది. కోల్కతా హత్యాచార ఘటనలో సంచలన విషయాలు బయటకొస్తున్నాయి. నిందితుడు పక్కా ప్లాన్ ప్రకారమే హత్యాచారానికి పాల్పడినట్లు దర్యాప్తులో వెలుగు చూస్తోంది. హత్యాచారానికి ముందు రోజు నిందితుడు హాస్పిటల్లోనే ఉన్నాడని, బాధిత వైద్యురాలపై రెక్కీ నిర్వహించినట్లు సీసీటీవీ ఫుటేజ్ ద్వారా తెలుస్తోంది. నేరానికి ఒకరోజు ముందు ఉదయం 11 గంటల సమయంలో నిందితుడు ఆర్జీకర్ హాస్పిటల్లోని చెస్ట్ మెడిసిన్ వార్డులో ఉన్నట్లు ఒప్పుకున్నట్లు అధికారిక వర్గాలు తెలిపాయి. ఆ సమయంలో అదే వార్డులో బాధితురాలతో పాటు మరో నలుగురు జూనియర్ వైద్యులు ఉన్నారని తెలిపాయి. వారిని నిందితుడు గమనిస్తున్నట్లు సీసీటీవీ దృశ్యాలు నమోదైందని చెప్పాయి. ఆ నలుగురు జూనియర్ వైద్యుల వాంగ్మూలాన్ని కూడా సీబీఐ రికార్డ్ చేసినట్లు సమాచారం. వైద్యురాలపై సామూహిక అత్యాచారం జరిగిందని ఆరోపణలు వస్తున్న వేళ డీఎన్ఏ నివేదిక ఇప్పుడు కీలకంగా మారింది. దళపతిగా సినీ రంగంలో చెరగని ముద్ర వేసి రాజకీయాల్లో అడుగుపెట్టిన హీరో విజయ్ పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఏడాది ఫిబ్రవరిలోనే తమిళగ వెట్రి కళగం టీవీకే పేరుతో పార్టీని ఏర్పాటు చేశారు. చెన్నైలోని తన పార్టీ కార్యాలయంలో పార్టీ జెండాను ఎగురవేశారు. ఎరుపు, పసుపు రంగుల్లో ఉన్న ఈ జెండాపై రెండు ఏనుగులు అటు ఇటు ఉండగా మధ్యలో వాగై పువ్వు ఉంది. జెండాతో పాటు పార్టీ గీతాన్ని సైతం విడుదల చేశారు. ఈ పాటకు తమన్ సంగీతం అందించగా వివేక్ రచించారు. ఈ కార్యక్రమంలో ఆయన తల్లిదండ్రులు చంద్రశేఖర్, శోభతో పాటు మద్దతుదారులు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పార్టీ జెండా ఆవిష్కరణకు ముందు కార్యకర్తలతో విజయ్ ప్రతిజ్ఞ చేయించారు. దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడి ప్రాణత్యాగం చేసిన యోధులను, తమిళ నేల నుంచి వెళ్లి మన హక్కుల కోసం అలుపెరగని పోరాటం చేసిన అసంఖ్యాక సైనికులను ఎప్పటికీ గుర్తుంచుకుంటామని, కులం, మతం, లింగం, ప్రాంతం పేరుతో జరుగుతున్న వివక్షను మేం తొలగిస్తామని, ప్రజలకు అవగాహన కల్పించి అందరికీ సమాన హక్కులు, అవకాశాల కోసం కృషి చేస్తామని, సమానత్వం అనే సూత్రాన్ని బలంగా సమర్థిస్తాం అని విజయ్ ప్రతినబూనారు. రాష్ట్రంలో రాబోయే అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న వేళ ఈ పరిణామాలు కీలకంగా మారాయి. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీకి త్వరలోనే ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో కొత్త పొత్తులు పొడుస్తున్నాయి. కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీలు కలిసి పోటీ చేసే దిశగా అడుగులు వేస్తున్నాయి. కశ్మీర్లో పర్యటనలో ఉన్న రాహుల్ గాంధీ, ఖర్గేతో నేషనల్ కాన్ఫరెన్స్ అధ్యక్షుడు ఫరూక్ అబ్దుల్లా సమావేశమై పొత్తుల అంశాలపై చర్చించారు. చర్చలు ఫలప్రదంగా జరిగాయని, త్వరలోనే పొత్తు, సీట్ల పంపకాలపై కొలిక్కి వస్తుంది అన్నారు ఫరూక్ అబ్దుల్లా. తమ కూటమి 90 సీట్లలో పోటీ చేస్తుంది అన్నారు. పీడీపీతో ఎన్నికలకు ముందు లేదా ఎన్నికల అనంతరం పొత్తు ఉంటుందా అనే అంశంపై నేషనల్ కాన్ఫరెన్స్ చీఫ్ ఫరూక్ అబ్దుల్లా కీలక వ్యాఖ్యలు చేశారు. పొత్తుపై తమకేమీ తెలియదని, ముందుగా ఎన్నికలకు సిద్దమవడంపైనే తాము ప్రధానంగా దృష్టి సారించామని స్పష్టం చేశారు.
एटमॉस्फेयर में मुलाकात हुई और जो अलायंस है वो ऑन ट्रैक है और इंशाअल्लाह ये बिल्कुल अच्छी तरह से अलायंस चलेगी। सीट्स का भी बहुत अच्छा है जी हाँ, फाइनल हो गया है, आज शाम को उस पर दस्तखत हो जाएंगे। और।
జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా పునరుద్ధరించడమే కాంగ్రెస్ ఇండియా కూటమి తొలి ప్రాధాన్యత అని లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ అన్నారు. కశ్మీర్ పర్యటనలో భాగంగా శ్రీనగర్లో పార్టీ కార్యకర్తలతో ఆయన సమావేశమయ్యారు. కశ్మీర్, లడఖ్ ప్రజలు ప్రజాస్వామ్య హక్కులను తిరిగి పొందాలి అన్నదే తమ లక్ష్యమని తెలిపారు. జమ్మూ కాశ్మీర్కు ప్రస్తుత పరిస్థితుల్లో రాష్ట్ర హోదా ఎంతో ముఖ్యమని నొక్కి చెప్పారు. ఇక్కడి ప్రజలకు కాంగ్రెస్ నిరంతరం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు రాహుల్.
मोहब्बत करता हूं। ये बहुत पुराना रिश्ता है, खून का रिश्ता है। हिंदुस्तान की हिस्ट्री में आजादी के बाद बहुत सारी बार यूनियन टेरिटरीज को स्टेट में बदला गया है, मगर एक ही उदाहरण है जब स्टेटहुड छीनकर यूनियन टेरिटरी बनाई गई। ये पहली बार हुआ है, इससे पहले ये कभी नहीं हुआ था। हमारे लिए जम्मू और कश्मीर के लोगों का रिप्रेजेंटेशन, उनका स्टेटहुड सबसे जरूरी चीज है। मैं आपको पर्सनल अपनी
రష్యా యుక్రెయిన్ యుద్ధం పశ్చిమ ఆసియాలో కొనసాగుతున్న ఉద్రిక్తతలు తీవ్ర ఆందోళనకరమని భారత ప్రధాని మోడీ పేర్కొన్నారు. చర్చలు, సంప్రదింపుల ద్వారానే సమస్యకు పరిష్కారం లభిస్తుంది అన్నారు. ఏ సంక్షోభంలోనైనా సామాన్యులు ప్రాణాలు కోల్పోవడం యావత్ మానవాళికే అతిపెద్ద సవాల్ అన్నారు మోడీ. 2 రోజుల పర్యటనలో భాగంగా పోలాండ్ వెళ్లిన మోడీ ఆ దేశ ప్రధాని డొనాల్డ్ టస్క్ తో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేయడంపై చర్చించామని, ఇరు దేశాలు తమ సంబంధాలను వ్యూహాత్మక భాగస్వామ్యంగా మార్చుకోవాలని నిర్ణయించుకున్నామని మోడీ తెలిపారు.
स्ट्रेटेजिक पार्टनरशिप में परिवर्तित करने का निर्णय लिया है। भारत और पोलैंड के संबंध डेमोक्रेसी और रूल ऑफ लॉ जैसी साझा मूल्यों पर आधारित है। आज हमने संबंधों को एक नई दिशा देने के लिए कई इनिशिएटिव्स की पहचान की है। दो लोकतांत्रिक देशों के रूप में हमारी पार्लियामेंट के बीच।
సినీ నటుడు మెగాస్టార్ చిరంజీవి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. 69వ జన్మదినం సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి స్వామివారి సుప్రభాత సేవలో పాల్గొన్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో చిరంజీవికి పండితుల వేద ఆశీర్వచనం చేయగా అధికారులు శేష వస్త్రాలతో సత్కరించారు. చిరంజీవిని చూడగానే హ్యాపీ బర్త్డే అన్నయ్య అంటూ అభిమానులు మెగాస్టార్కు శుభాకాంక్షలు తెలిపారు. అలాగే మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కూడా శ్రీవారిని దర్శించుకున్నారు. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాకు ఆ దేశ ప్రభుత్వం భారీ షాక్ ఇచ్చింది. ఆమె దౌత్య పాస్పోర్ట్ను అక్కడి తాత్కాలిక ప్రభుత్వం రద్దు చేసింది. హసీనా హయాంలో పార్లమెంట్ సభ్యులకు జారీ చేసిన అన్ని దౌత్య పాస్పోర్ట్లను రద్దు చేస్తూ తాజాగా బంగ్లా హోం మంత్రిత్వ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ దౌత్య పాస్పోర్ట్లు కలిగి ఉన్న వారు ఎంపిక చేసిన దేశాలకు వీసా లేకుండా ప్రయాణించడానికి వీలవుతుంది. ఈ పాస్పోర్ట్ వల్లే హసీనా బంగ్లాదేశ్ నుంచి భారత్కు వచ్చి ఆశ్రయం పొందగలుగుతున్నారు. ఆమె ఆగస్టు 5 నుంచి భారతదేశంలో ఉంటున్నారు. యూకే లేదా అమెరికా వెళ్లాలి అనుకున్నప్పటికీ ఆ దేశాలు హసీనాకు ఇంకా అనుమతి ఇవ్వలేదు. అమెరికాలోని టెక్సాస్ లో భారీ హనుమాన్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. హూస్టన్ సమీపంలో 90 అడుగుల ఆంజనేయ కాంస్య విగ్రహాన్ని అమెరికాలో ఉంటున్న భారత సంతతి వ్యక్తులు ఆవిష్కరించారు. అమెరికాలో ఉన్న మూడవ అతిపెద్ద విగ్రహంగా ఇది రికార్డు క్రియేట్ చేసింది. స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ 151 ఫీట్లు, పెగసాస్ డ్రాగన్ 110 ఫీట్లు కాగా హూస్టన్లో ఉన్న ఈ విగ్రహం 90 అడుగులతో మూడో స్థానాన్ని ఆక్రమించింది. దేశీయ స్టాక్ మార్కెట్లు లాభాల్లో ముగిశాయి. సెన్సెక్స్ 147 పాయింట్లు లాభపడి 81,053 వద్ద ముగియగా నిఫ్టీ 41 పాయింట్లు ఎగిసి 24,811 వద్ద స్థిరపడింది. సెన్సెక్స్ 30 స్టాక్స్ లో 18 లాభాల్లో ముగియగా 12 నష్టాల్లో ముగిశాయి. Bharti Airtel, Tata Steel, IDBI Bank, Titan లాభాల్లో ఉండగా Mahindra and Mahindra, NTPC, Tata Motors భారీ నష్టాలు చవిచూశాయి. ఎన్టీఆర్ జిల్లాలో ఐదుగురు పోలీసులు సస్పెండ్ అయ్యారు. ఒక దొంగతనం కేసులో 6 లక్షల రూపాయలు లంచం తీసుకున్నారు అన్న ఆరోపణలతో సస్పెన్షన్ వేటు వేశారు విజయవాడ సిపి. మధుర నుంచి ఛత్తీస్గఢ్కు వెళ్లి మిర్చి విక్రయించిన లారీ డ్రైవర్ దగ్గర నుంచి 25 లక్షల రూపాయలు క్లీనర్ చోరీ చేశాడు. తప్పించుకునే క్రమంలో పోలీసులకు చిక్కగా కానిస్టేబుల్స్ కు 6 లక్షలు లంచం ఇచ్చి తప్పించుకున్నాడు. రికవరీలో 18.5 లక్షలు మాత్రమే లభ్యం కావడంతో విచారణ జరపగా కానిస్టేబుల్ కు ఇచ్చినట్లు తెలిపారు. దాంతో ఆ ఐదుగురు కానిస్టేబుల్స్ ను సిపి సస్పెండ్ చేశారు.
వాష్రూమ్ కనేసి ఎక్కడో దిగడంతో డ్రైవర్ దాచిన డబ్బుల్ని ఈ క్లీనర్ ఈ పర్సన్ కోటేశ్వరరావు అక్కడి నుంచి దొంగలించి అత్యాశకి వెళ్ళి డబ్బులు దొంగతనం చేయడం జరిగింది. So we have successfully traced the person and recovered almost entire. Any crimes ఇలాంటి వాటిలో అన్నెసెసరీ పీపుల్ ఇన్వాల్వ్ అవ్వరని అండ్ ఇలాంటివి ఏమైనా ఉంటే ఖచ్చితంగా severe action we are going to take and we are going to send him to remand.
ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.